పల్లెకిలే వేదికగా ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో సూపర్ ఓవర్లో శ్రీలంకపై భారత్ ఘన విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 137 పరుగులు చేసింది. అనంతరం ఛేదనలో శ్రీలంక 20 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి సరిగ్గా 137 పరుగులే చేయడంతో మ్యాచ్ టైగా ముగిసింది. ఇక సూపర్ ఓవర్లో బంతిని అందుకున్న సుందర్ 3 బంతుల్లోనే లంక కథ ముగించాడు. 2 పరుగులు ఇచ్చి 2 వికెట్లు పడగొట్టాడు. అనంతరం ఛేదనలో సూర్య మొదటి బంతికే బౌండరీ బాది భారత్కు సూపర్ గెలుపు అందించాడు. అయితే ఈ ఆఖరి T20 super ఓవర్కు దారితీస్తుందని, టీమిండియా గెలుస్తుందని ఎవరూ ఊహించి ఉండరంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే లంక విజయానికి ఆఖరి 12 బంతుల్లో 9 పరుగులే అవసరమయ్యాయి. చేతిలో 6 వికెట్లున్నాయి. అయితే స్పెషలిస్ట్ బౌలర్లు సిరాజ్, ఖలీల్ అహ్మద్కు ఓవర్లు మిగిలి ఉన్నప్పటికీ rinku, సూర్య బౌలింగ్ చేశారు. అప్పటి వరకు T20 ఫార్మాట్లో బౌలింగే చేయని వారిద్దరూ మ్యాచ్ను మలుపు తిప్పడం గమనార్హం. కాగా 3 ఓవర్లలో 11 పరుగులే ఇచ్చి మంచి లయలో ఉన్న సిరాజ్ను కాదని రింకుతో 19వ ఓవర్ వేయించడానికి గల కారణాలను కెప్టెన్ సూర్యకుమార్ వివరించాడు. ఆఖరి ఓవర్లో ఎవరు బౌలింగ్ చేయాలనే నిర్ణయం సులువైనది, కానీ 19వ ఓవర్ గురించి ఆలోచించడం కష్టమైనది. సిరాజ్తో పాటు మరికొందరికి ఓవర్లు మిగిలున్నాయి. అయితే ఈ పిచ్పై rinku singh bowling చేయడమే సరైనదిగా భావించారు. ఎందుకంటే రింకు బౌలింగ్ నేను చూశాను, అతనితో నెట్స్లో ప్రాక్టీస్ చేయించాను. దీంతో రింకుతో బౌలింగ్ చేయించడమే కరెక్ట్గా భావించి నిర్ణయం తీసుకున్నా. అంతేగాక లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్కు రైట్ హ్యాండర్ బౌలర్ బౌలింగ్ చేస్తే బ్యాటింగ్ చేయడం అంత ఈజీ కాదు. అతను తన నైపుణ్యాన్ని గొప్పగా ప్రదర్శించాడు. నా పనిని సులభతరం చేశాడు. ఇకపై నాకు మరో బౌలింగ్ ఆప్షన్ లభించింది అని సూర్యకుమార్ పేర్కొన్నాడు.